జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య Sri BramhaPatham. 2025వ సంవత్సరం మకర రాశి జాతకుల రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. ఎంతో కాలంగా ఏలినాటి శని ప్రభావం వల్ల ఇబ్బంది పడుతున్నాం. ద్వితీయ స్థానమైనటువంటి వాక్స్థానంలో కూడా శని భగవానుడి యొక్క సంచారం జరుగుతుంది. ఆర్థికంగా సామాజికంగా ఇబ్బంది పడుతున్నటువంటి మకర రాశి జాతకులకి చాలా మంచి యోగాలు ఉన్నాయి. 7.5 సంవత్సరాల యొక్క జీవన గమనంలోని ఏలినాటి శని ఫలితం సంపూర్ణం కాబోతుంది. మీ జీవితంలో మరిన్ని ఉన్నతమైనటువంటి స్థితిగతుల్లోకి జీవితం ముందుకు వెళ్ళగలుగుతున్నారు. అనుకూలవంతమైనటువంటి ఫలితాలు తప్పకుండా రాబోతాయనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. జీవితంలో శని భగవానుడి యొక్క సంచారం కొన్ని అనుభవాల్ని నేర్పిస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు. మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితంలో జరిగినటువంటి అంశాలు కూడా ఇంచుమించుగా అవి. ఎందుకంటే ఒక ముఖ్యమైనటువంటి విషయంలో ఒక అవకాశం మీకు తలుపు తట్టి ఆ అవకాశం మీకు వచ్చినట్టుగా భావన చేసి ఒక ముఖ్యమైనటువంటి విషయంలో మానసిక సంఘర్షణ పడ్డ మీకు భగవంతుడు కాలం సహకరించినట్టు మళ్ళీ అలాంటి అవకాశం మీ తలుపు తట్టబోతుంది. దేశ కాలమాన పరిస్థితులు అవ్వచ్చు, కర్మకారకుడైనటువంటి శని భగవానుడు తన యొక్క ఏలినాటి శని సందర్భంలో అవ్వచ్చు, కొన్ని తీక్షణమైనటువంటి ఫలితాలని, ప్రత్యేకమైన ఫలితాలను ఇస్తూ ఉంటాడు. ఆ సందర్భంలో జరిగినటువంటి స్థితిగతుల్లో మనసు సంఘర్షణ చెంది ఏం చేయాలో అర్థం కాక, ఏమవుతుందో తెలియక సంఘర్షణతో కూడిన జీవన విధానంలో ఉన్న మీకు మానసికమైనటువంటి సంఘర్షణలు తొలగిపోయేటువంటి అవకాశం ఉంది. మళ్ళీ మీకు మంచి సమయం మొదలు కాబోతుంది అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. భగవద్ అనుగ్రహం ఉంది. భార్యాభర్తల బంధం, కుటుంబానికి సంబంధించిన స్థితిగతులు సానుకూలంగా ఉన్నాయి. పెద్దల యొక్క అనుకూలత లభిస్తుంది. యజమాని స్థానంలో ఉన్నటువంటి వాళ్ళు అవ్వచ్చు, కుటుంబానికి సంబంధించినటువంటి పెద్ద వ్యక్తుల యొక్క సహచర్యంతో కొన్ని సమస్యల్ని పరిష్కారం చేసుకోగలుగుతారు. ఎప్పటికప్పుడు ఉన్నటువంటి స్థితిగతుల్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా ఒక్కసారిగా పూర్తవటం మొదలవుతుంది. జీవితంలో ఒక మహర్దశ మొదలయ్యిందా అన్నటువంటి విధంగా మీ పరిస్థితులు కూడా ఉండేటువంటి అవకాశం ఉంది. దాంట్లో ఎటువంటి సందేహం కూడా లేదు. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం, యోగదాయకమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. అత్యంత అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో మీ జీవితం ఉండబోతుందంటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. సంతానపరమైనటువంటి అంశాల పట్ల శ్రద్ధ ఉంచండి. వాళ్లకు సంబంధించినటువంటి విద్య, ఉద్యోగం, జీవితానికి సంబంధించినటువంటి స్థిరత్వం, వీటికి సంబంధించినటువంటి విషయాలు ముఖ్యమైనటువంటి పరిస్థితులకి కారణమవుతూ ఉంటాయి. జీవన గమనంలో 10 మందికి మంచి చేసి అతి మంచితనం, అతి నిజాయితీతో కూడినటువంటి ప్రవర్తన వల్ల మనం చేసినటువంటి కొన్ని రకాలైనటువంటి చర్యలు కొన్ని ఇబ్బందులకు కారణమై ఉంటాయి. కానీ భగవంతుడు కాలం మాత్రం ఇతరులకు మనం చేసినటువంటి మేలును కూడా మనకి మంచి చేసేటువంటి అవకాశాన్ని సమీపమైన భవిష్యత్తులో ఇస్తాయి. వృత్తి, ఉద్యోగం, వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో ఉన్న వాళ్ళకి అత్యంత అనుకూలవంతంగా ఉంది. ఉద్యోగస్తులకి మీరు కోరుకున్నటువంటి చోటుకి బదిలీ అవుతారు. పదోన్నతి లభించేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. వ్యాపార సంబంధమైనటువంటి భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వాళ్ళకి ద్వితీయార్థంలో బాగుంది. వ్యాపారాలు విస్తరించగలుగుతారు. ఒకటి కంటే ఎక్కువ మార్గాల్లో ఆదాయాన్ని సముపార్జించగలిగినటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉన్నాయి. కుటుంబపరమైన వ్యవహారాలు, కుటుంబ సభ్యులు, పెద్దలతో సఖ్యత లభిస్తుంది. రాజీ మార్గంలో వారసత్వ సంబంధమైనటువంటి విషయాల్ని పరిష్కారం చేసుకోగలుగుతారు. సమాజంలో మీ యొక్క ఖ్యాతి పెరుగుతుంది. ఎక్కడైతే అవకాశాన్ని కోల్పోయామో మళ్ళీ భగవంతుడు కాలం మీకు అలాంటి అవకాశాన్ని మళ్ళీ మీకు అందజేస్తుంది. ఇవి అనుకూలవంతమైనటువంటి స్థితిగతులకి కారణమయ్యేటువంటి సందర్భం. ప్రత్యేకించి ఈ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి అనుకూలవంతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ప్రజా సంబంధమైనటువంటి, మీడియాకు సంబంధించినటువంటి, సినీ సంబంధమైనటువంటి పరిశ్రమల్లో ఉన్నటువంటి వాళ్ళకి అత్యంత అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు ఉన్నాయి. నామినేటెడ్ పోస్టులు లభిస్తాయి. మీరు కోరుకున్న ఉన్నత ఆధారితమైనటువంటి పదవుల్లోకి వెళ్ళడానికి మార్గం సుగమం అయ్యేటువంటి అవకాశం ఉంది. అయితే ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల మాత్రం తస్మాత్ జాగ్రత్త. ఎంతో కాలంగా ఉన్నటువంటి ఒక చిన్న ఆరోగ్య సమస్యని నిర్లక్ష్యం చేయటం వల్ల అది పెద్ద ఇబ్బందిగా మారుతుంది. వైద్యపరమైనటువంటి చికిత్స తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. మీ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి సంస్థలు, మీ ఆధ్వర్యంలో నడుస్తున్న వ్యాపారాలు, వాటి యొక్క పురోగవృద్ధి బాగుంటుంది. కానీ కొన్ని రకాలైనటువంటి పరిస్థితుల్లో శత్రు సంబంధమైనటువంటి వర్గం మీకు కొన్ని ఇబ్బందుల్ని కలగజేస్తారు, కొన్ని సమస్యలకి కారణమవుతాయి. ఏం చేయాలో అర్థం కాక, ఏమవుతుందో తెలియక సంఘర్షణతో కూడిన జీవన విధానంలో కొన్నిసార్లు ఉండేటువంటి అవకాశం ఉంది.
విశేషవంతమైనటువంటి సానుకూలవంతమైనటువంటి ఫలితాలు కూడా రాబోతున్నాయి. భావోద్వేగాల్ని నియంత్రించుకోగలిగితే ప్రతి పని కూడా మీకు సానుకూలవంతమవుతుంది. విద్యార్థిని విద్యార్థులకు అనుకూలవంతమైన కాలం. పోటీ పరీక్షలు రాస్తున్న వాళ్ళకి అనుకూలంగా ఉంది. వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి వివాహ యోగం కూడా సూచిస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ మీ సమీప ప్రాంగణంలోని అతి ప్రాచీనమైనటువంటి హనుమంతుల వారు ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళి హనుమంతుల వారికి చందన అలంకారాన్ని చేసిన 108 అరటిపళ్లతో కదలి అర్చన చేయించిన అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు వస్తాయి. జాతకంలోని సర్వారిష్టాలు తొలగిపోయి ఉన్నతమైనటువంటి స్థితిగతులు రావడానికి అవకాశం ఉంది. మరిన్ని వీడియోలు చూడటానికి కాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.